కామ్రేడ్స్, ఈ యొక్క ఏఐవైఎఫ్ అరవై ఆరవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఏఐవైఎఫ్ రంగారెడ్డి జిల్లా కార్యదర్శి శివకుమార్ గారికి, అలాగే ఈ నియోజ నియోజకవర్గ కార్యదర్శి శివకుమార్ గారు, అలాగే టిహెచ్పిఎస్ నాయకులు, అలాగే ప్రజానాట్య మండలి నాయకులు, పార్టీ స్థానిక నాయకులు అందరికి కూడా ఏఐవైఎఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన అరవై ఆరవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈ జెండా కోసం, ఈ ఏఐవైఎఫ్ యువజన ఉద్యమం కోసం ఈ దేశంలో ఎంతో మంది అమరులై ఉన్నారు, వారందరికీ కూడా విప్లవ జోహార్లు తెలియజేస్తూ, కామ్రేడ్స్, ఈరోజు అఖిల భారత యువజన సమైక్య దేశంలోనే మొట్టమొదటి యువజన సంఘం పంతొమ్మిది వందల యాభై తొమ్మిది మే మూడున ఆవిర్భవించి అప్పటికే యువ కమ్యూనిస్టులుగా లేకుంటే భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ ఇలా అనేక మంది స్వాతంత్ర పోరాట యోధుల యువ కమ్యూనిస్టులుగా అనేక స్వాతంత్ర ఉద్యమంలో అనేక ఉద్యమాలు చేసి కూడా ఈ దేశం కోసం, దేశ బ్రిటిష్ ముష్కరుల్ని వెల్లుగొట్టాలని ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో యువకులంతా ఐక్యతగా ఉంటేనే ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధిస్తుందని ఆ రోజు యువ కమ్యూనిస్టులుగా అనేక పోరాటాలు చేశారు. నాటి భగత్ సింగ్ నుంచి నేటి వరకు, నాటి స్వాతంత్ర పోరాటం నుంచి నేటి ఉద్యమాల వరకు అన్నిట్లో కూడా ఏఐవైఎఫ్ గా యువ యువ కమ్యూనిస్టులుగా ఏఐవైఎఫ్ కి ఒక ప్రాముఖ్యత ఉన్నది. ఈ రోజు అరవై ఆరు అరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ రోజు అరవై ఏడవ అరవై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నామంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఈ దేశంలో కూడా అనేక క్లిష్ట పరిస్థితులు ఉన్నాయి. ఓ పక్కన యువతను కూడా మొత్తం రా రాజకీయాలకు వాడుకొని, కులం పేరుతోని మతం పేరుతోని వాడుకొని ఇవాళ యువకుల్ని కేవలం వారికి ఒక కులాన్ని మతానికి ఒక ఒక ఇష్యూ క్రియేట్ చేసి ఆ ఇష్యూలోనే వాళ్ళని డైవర్ట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశంలో అధికారం రాకముందుకు నరేంద్ర మోడీ గారు గత పదకొండు సంవత్సరాల క్రితం నేను అధికారంలోకి వస్తే, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తామని చెప్పాడు. ఇప్పటికీ దాదాపు పదకొండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. రెండు కోట్ల ఉద్యోగాలు అన్నా కూడా దాదాపు ఇప్పటికీ నలభై నాలుగు కోట్ల ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు రావాలి. కానీ మరి ఈ ఇరవై నాలుగు కోట్ల ఉద్యోగాలు రానుకోను ఈ పదకొండు సంవత్సరాలలో ఇరవై నాలుగు కోట్ల నిరుద్యోగులు పెరిగారు. గతంలో నరేంద్ర మోడీ అధికారంలోకి రాకముందుకు ఇరవై కోట్ల మంది నిరుద్యోగులు ఉంటే ఇప్పుడు నలభై నాలుగు కోట్ల మంది నిరుద్యోగులు తయారయ్యారు. ఈ దేశానికి వాళ్ళు ఎంతసేపు ఉన్నా దేశభక్తి లేకుండా మతం పేరుతో రాజకీయం చేయడం తప్పితే, ఎందుకనంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఈ నిన్న మొన్న జరిగిన పహల్గాంలో జరిగిన ఒక ఏదైతే ఉగ్రవాదుల దాడి ఏదైతే ఉన్నదో అక్కడ రక్షణ లేకపోవడం ఎందుకు కారణం అంటే మన మిలిటరీలో లేకుంటే ఈ దేశ భద్రతలో అక్కడ కొర కొరత, ఆర్మీ కొరత ఏర్పడింది. ఎందుకంటే అదే పహల్గావ్ కానీ ఒక కేంద్ర మంత్రి కానీ పర్యటనకు వెళ్తే కొన్ని వందల మంది బిఎస్ఎఫ్ జవాన్లు, సిఆర్పిఎఫ్ జవాన్లు, ఆర్మీ జవాన్లతోని సెక్యూరిటీ పెట్టుకొని పోతారు. మరి నిత్యం కొన్ని వేల మంది పర్యటించే పర్యాటక కేంద్రాల్లో మరి అలా భద్రత కరువైందంటే ఈ దేశం ఎటువంటి పరిస్థితిలో ఉన్నది అనేది కూడా మనం ఆలోచించాలి. ఈ దేశంలో ఉగ్రవాదాన్ని తుదిముట్టించడానికి, ఈ దేశంలో తీవ్రవాదాన్ని తుదిముట్టించడానికి ఈ ఏదైతే పాకిస్తాన్ చేస్తున్న కుట్రల్ని ఖచ్చితంగా తిప్పికొట్టడంలో ఏఐవైఎఫ్ సంపూర్ణంగా మద్దతు ఇస్తుంది. కానీ ఈ దేశంలో ఉన్న జన ఈ దేశంలో ఉన్న ప్రజలకు భద్రత ఏదే అనేది కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం ఇవాళ ప్రభుత్వాలను. ఎందుకనంటే కేవలం అధికారంలో ఉన్న వాళ్లకు, లేకుంటే మినిస్టర్లకు, లేకుంటే మీకు మాత్రమే భద్రత ఉన్నది, కానీ ఈ దేశంలో ఎవరికి కూడా సామాన్య జనానికి భద్రత లేదనేది ఈరోజు తేట తెల్లడం తేట తెల్ల అవడం జరిగింది. అందుకే మేము అఖిల భారత యువజన సమైక్యగా మనం అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అన్న గతంలో అందరికీ పద్దెనిమిది సంవత్సరాలు నిండు నిండిన వాళ్ళందరికీ కూడా ఓటు హక్కు రావాలని మనం పోరాటం చేసి సాధించడం జరిగింది. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువకులందరికీ కూడా తమ విద్యాభ్యాసం పూర్తి చేసుకోగానే ఉద్యోగ భద్రత కల్పించాల్సిన అవసరం ఈ ప్రభుత్వాల పైన ఉన్నది. ఎందుకంటే ఈ రాజ్యాంగంలో పొందుపరిచిన మినిమం హక్కులలో ప్రతి మనిషి బతకడానికి తిండి కావాలి, ఉండడానికి ఇల్లు కావాలి, చేసుకోవడానికి ఉద్యోగం కావాలి, ఏదన్నా ఇబ్బంది అయితే ఆరోగ్యానికి హాస్పిటల్ కావాలి. ఈ నాలుగు సౌకర్యాలు అందించడం అనేది ప్రతి ఒక్కరికి అందించాలని మన భారత రాజ్యాంగంలో ఉన్నది. ఈ ఈ దేశానికి డెబ్బై సంవత్సరాలుగా ఆ స్వాతంత్రం వచ్చినా కూడా ఇంకా నిరుపేదలు పేదలుగానే ఉన్నారు, నిరుద్యోగులు నిరుద్యోగులుగానే ఉంటా ఉన్నారు. ఇవన్నిటికి కారణం ఈ దేశంలో అసమానత కొనసాగుతుంది. ఈ అసమానతలకు వ్యతిరేకంగా భగత్ సింగ్ కలలు కన్న సమాజం ఏదైతే ఉన్నదో, తెల్లవాడు పోయి నల్లవాడు పోతే ఈ దేశానికి స్వాతంత్రం వస్తుందని చెప్పలే. ఈ దేశంలో అసమానతలు పోయి అందరూ సమాన హక్కులు కలిగినాడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం అని కోరుకున్నాడు. కాబట్టి ఆయన బాటలో ఏఐవైఎఫ్ పోరాట పయనిస్తున్నది. కాబట్టి ఏఐవైఎఫ్ భగత్ సింగ్ వారసులుగా మనమంతా సమసమాజ స్థాపన కోసం కృషి చేయాలని, ఈ భవిష్యత్తులో జరిగే ఏఐవైఎఫ్ ఉద్యమాలకు మీరందరూ తోడ్పా తోడ్పాటును అందించాలని, అలాగే ఈ యొక్క క్లిష్ట పరిస్థితిలో ఏఐవైఎఫ్ జాతీయ మహాసభలు మన పక్క రాష్ట్రమైన తిరుపతిలో జరుగుతూ ఉన్నది. పదిహేనవ తారీఖు నాడు ఈ దాదాపు కొన్ని వేల మందితోని, దాదాపు ఒక యాభై వేల మందితో ఒక పెద్ద భారీ బహిరంగ సభ కూడా నిర్వహించడం జరుగుతుంది. మీరు కూడా ఈ స్థానికంగా ఉన్న శేర్లింగంపల్లి నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లా పరిధిలో మొత్తం కూడా యువకులందరినీ కూడా చైతన్యపరిచి ఈ దేశంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, నేటు యువతకు ఏం అవసరం, మనకు కావాల్సినది మత ఉన్మాద లేకుంటే కుల ఉన్మాద రాజకీయాలు కాదు. ఈ దేశ భవిష్యత్తు, ఈ దేశం దేశ భవిష్యత్తు ముఖ్యం అనేది మనం వివరించగలగాలని, ఆ ప్రయత్నంలో మీరందరూ కూడా తోడ్పాటు అందిస్తారని, భవిష్యత్తులో జరిగే ఏ ఏ పోరాటాలకు కూడా మీరందరూ కూడా అండగా ఉంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఈ శేరిలింగంపల్లి ఈ నియోజక నూతన జెండా ఆవిష్కరణకు ఏర్పాటు చేసిన మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఏఐవైఎఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి పక్షాన మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.